నేటి దైనందిన జీవితంలో మనిషి ఉద్యోగ, వ్యాపార, వ్యవహార విషయంలో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాడని, అందుమూలంగా వయసుతో నిమిత్తం లేకుండానే బీపీ, షుగర్ వంటి వ్యాధులు సంక్రమిస్తున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారని, అలాంటి ఒత్తిడి నివారణకు దివ్యమైన ఔషధం నవ్వేనని పలువురు పేర్కొన్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం గోదావరిఖని స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ సభ్యులు వీర్లపల్లి గ్రామంలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో నవ్వుల నజరానా హాస్యవల్లరి నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు మేజిక్ రాజా మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజల ఒత్తిడిని దూరం చేసి నవ్వులు పంచడానికి రెండు వేల ఏడు డిసెంబర్ పదహారున స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ ఏర్పాటు చేశామన్నారు. నాటి నుండి స్థానికంగానే కాకుండా పలు జిల్లాలలో, హైదరాబాద్, ఒంగోలు, విశాఖపట్నం ప్రాంతాల్లో సైతం నిర్వహించిన హాస్యవల్లరి కార్యక్రమాలలో పాల్గొన్నామన్నారు. తమ క్లబ్ ఆధ్వర్యంలో సరదాగా కాసేపు నవ్వుకుందాం వీడియో సీడీని రూపొందించామని, దూరదర్శన్లో పలు సినిమాలలో సైతం తమ సభ్యులు నటించారన్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఎవరైనా కానీ ఎంజాయ్ చేసింది కాబట్టి మ్యాజిక్ను కూడా ఇదే కార్యక్రమంలో భాగం చేయడం కోసం మ్యాజిక్ను కూడా తీసుకొచ్చాం. అందుకే అట్లాగే చివరగా కూడా ఏంటంటే దీంట్లో టాకింగ్ డాల్, మాట్లాడే బొమ్మ కూడా ఉంటుంది. ప్రాణం లేని బొమ్మ మీతో మాట్లాడుతుంది, మీరు ప్రశ్నలు అడిగితే అది సమాధానం చెప్తుంది, పాటలు పాడుతుంది, జోక్స్ చెప్తుంది. ఇన్ని కార్యక్రమాలన్నీ కూడా ఈ కార్యక్రమంలో మీ సంతోషం కోసం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అంటే నవ్వు అనేది మనిషి ఆరోగ్యానికి చాలా అవసరం. మనిషి గనక నవ్వకపోతే, ఎప్పటికీ గనక ఆందోళనతోని గనక ఉంటే, కోపంతో గనక ఉంటే, బాధతో గనక ఉంటే షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ వస్తాయని డాక్టర్లే చెబుతున్నారు. నేను చెప్పడం కాదు, డాక్టర్లు చెబుతున్నారు. అంటే నవ్వినట్లయితే మరి ఏం జరుగుతుంది అద్భుతం బాడీలో అంటే, కొన్ని మన బాడీకి అంటే మన శరీరానికి అవసరమైనటువంటి ఎంజైమ్స్ అంటాం, ఆ రసాలు, ఆ రసాలు అనేది మన శరీరం లోపల ఊరి అంటే ఊరి ఫీల్ గుడ్ హార్మోన్స్ అంటారన్నమాట. అంటే మనల్ని సంతోషంగా ఉంచడంతో మన మనస్సు సంతోషంగా ఉంటుంది, మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అది నవ్వుకున్నటువంటి ప్రత్యేకత. ఇది కూడా ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డాక్టర్ మదన్ కటారియా అనే అతను బొంబాయి లోపల ముందుగా జనవరి పదో తారీఖు రోజు లాఫింగ్ యోగా అని ముందుగా పెట్టాడు. దాంట్లో చేసేది ఏంటంటే నవ్వడం. జోక్ చెప్తే నవ్వడం కాదు, ఊరికేనే నవ్వడం, హహహ అని. ఇప్పటికి కూడా హైదరాబాదు లేకపోతే మిగతా చోట్ల కూడా ఏంటంటే మార్నింగ్ వాక్ చేసిన తర్వాత అందరూ ఒక దగ్గర కలిసి కాసేపు నవ్వుతూ అంటారు. ఏమి జోక్ ఉండదు, ఊరికనే చేతులు ఎటు పడితే అటు తిప్పి నవ్వుతారు.
కార్యక్రమానికి అతిథులుగా హాజరైన పలువురు మాట్లాడుతూ, నా అనేవారు లేక ఒంటరితనంతో నైరాశ్యంలో ఉన్న వృద్ధులలో ఆనందం నింపడానికి స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ తమ కార్యక్రమానికి ఈ వృద్ధాశ్రమాన్ని వేదికగా చేసుకోవడం అభినందనీయమన్నారు. అనంతరం క్లబ్ సభ్యులను జరీ కండువాలతో సత్కరించి అభినందించారు.
లో అభాగ్యులైనటువంటి, అనాథలైనటువంటి, నిరాదరణకు గురైనటువంటి మా ఇన్మేట్స్ని అలరి అలరింపజేయడానికి నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకొని, ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మ్యాజిక్ రాజావారి బృందం, laughing smile please laughing club బృందం ఈ ఈశ్వర కృప వృద్ధాశ్రమానికి రావడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి వాడిపోయి ఉన్నటువంటి ముఖాలు నిజంగానే ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత మా వాళ్ళందరూ చప్పట్లతోటి కేరింతలు కొడుతూ నవ్వుతూ మరి చప్పట్లు కొడుతుంటే మాకు కూడా చాలా ఆనందం అనిపించింది. వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
మాధవ సేవ అనే ఒక దృఢమైనటువంటి కాంక్షతో, లక్ష్యంతో కార్మిక క్షేత్రంలో ఏర్పాటైనటువంటి ఈశ్వర కృప అనే వృద్ధాశ్రమంలో ఈరోజు ఒక చక్కటి మహత్తరమైన ఘనమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్పగా సంతోషంగా నేను భావిస్తూ, ఇటువంటి ప్రాంతాన్ని ఆ స్ట్రెస్ నుండి తప్పించడం కోసం, ప్రతి ఒక్కరిని కడుపుబ్బ నవ్వించడం కోసం, ప్రతి ఒక్కరి ముఖంలో నవ్వును పులకరింపజేయడం కోసం, తద్వారా వాళ్ళు మానసికమైనటువంటి బలాన్ని పొందడం కోసం కొన్నేళ్ల క్రితం మ్యాజిక్ రాజా, ఎన్వి సుబ్రహ్మణ్యం, తర్వాత దామెరి శంకర్, చంద్రపాల్ ఇట్లాంటి ఒక నవ్వుల హాస్య ప్రియుల ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి నవ్వుల దినోత్సవం సందర్భంగా మనందరం ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా ఒకవైపు స్మైల్ ప్లీజ్ దినోత్సవం సందర్భంగా మనందరం శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఒక ఆయన నామినేషన్ వేసిండు ఎమ్మెల్యేగా. చేసినాక ఆయనకు టికెట్ వచ్చింది. అయినాక ప్రచారానికి అని బయలుదేరిండు ఆ ఎమ్మెల్యే కొంతమంది ఆ అభిమానులను వెంట పెట్టుకొని కార్యకర్తలతో రోడ్డు వెంబడి పోతుంటే ఒక చెరువు కాడ చాకలోళ్ళు బట్టలు ఉతుకుతారు. అయితే ఆ చాకలాయన దగ్గర పోయిండు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి. పోయి స్వామి నీదేంటిది అంటే మేము బట్టల వృత్తి అన్నాడు. నేను పార్టీకి పోటీ చేసిన, నాకు గుర్తు ఇది, నా పేరు మీద మీరు ఓటేయాలి అంటే నాకేమి ఇస్తారయ్యా అన్నాడు. నీకు రెండు వేలు ఇస్తారా మీ అందరితోటి చెప్పి అంటే, సార్ నాకు రెండు వేలు వద్దు, నాకు ఒక్క గాడిదను పోయింది సాకలోళ్ళకు బట్టలు మోసేటందుకు అని అన్నాడు. ఏ అదెంత పని రా అని గాడిదల దగ్గర ఉంటే పోయి అడిగిండట. వాడు గాడిద ఎంతరా అని అడిగిండు వీడు. అడిగితే తొమ్మిది వేలు అన్నాడు. అబ్బా గంతున్నదిరా అన్నాడు. ఇంకోటి పోతే పదకొండు వేలు అన్నాడు. ఏ అద్దని మళ్ళీ చాకలైనకు వచ్చి, అరే గాడిదలకు తొమ్మిది వేలు పదకొండు వేలు అంటాను రా, నువ్వు మూడు వేలు తీసుకో అని అన్నాడు. అంటే మేము గాడిదల కన్నా తక్కువనా మా విలువ అని వీడు అన్నాడట.
కాగా ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు మ్యాజిక్ రాజా, చంద్రపాల్, హరి ప్రదర్శించిన పలు కామెడీ స్కిట్లు, మ్యాజిక్ రాజా మాట్లాడే బొమ్మ, హరి ఇంద్రజాల ప్రదర్శన వృద్ధులను విశేషంగా ఆకట్టుకుంది. తమ వయసును సైతం మర్చిపోయిన వృద్ధులు నవ్వులు కేరింతలతో చప్పట్లు కొట్టారు, ఆనందంగా గడిపారు. స్పందించిన ఆశ్రమవాసి సకినాల రాజమౌళి సైతం తన జోక్స్తో అలరించారు. కార్యక్రమం అనంతరం క్లబ్ సభ్యులు వృద్ధులకు మధ్యాహ్న భోజనం అందించడంలో పాలు పంచుకున్నారు.
మనం అందరికీ కూడా ముందుగా నమస్కారం. నాకు కూడా చెప్పాలి, నీకెందుకు? సరే నాకు వద్దు.
ఇదెక్కడ గొడవరా? అలా కాదు, అందరికీ నమస్కారం చెప్పడం సంస్కారం. ఏందిరా నా పరువు తీసావు?
నీకుంటే కదా.
సరే, అందరికీ నమస్కారం.
కొందరికి నమస్కారం.
కొందరికా? ఎవరికి? అందరికి కూడా. ఆ, నీకు తెలుసా?
తెలుసయ్యా. కమాన్కు.
కమాన్. సరే, ఓకే, ఆ, బాగానే ఉన్నారట.
నిన్నెవడు అడిగాడు? ఆయన అడిగాడు.
అవ్, ఆయన అడిగితే ఆయన చెప్తారా బాబు? నేనన్నా
అంత మంచిదేనా?
ఆ, అంత నమస్కారం చెప్పాలి.
ఈ కార్యక్రమంలో స్మైల్ ప్లీజ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మ్యాజిక్ రాజా, చంద్రపాల్, సభ్యులు పాత్రికేయులు దయానంద్ గాంధీ, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, మేజిక్ హరి, మొగరం గట్టయ్య, వైలెనిన్ ఆశ్రమ నిర్వాహకులు పిడి స్వామి, గంట సత్తయ్య, జాక సత్యనారాయణ, కోటగిరి శ్రీనివాసరావు, బట్టల వెంకట్ గౌడ్, సీతారాంరెడ్డి తదితరులు పాల్గొన్నారు.